Don Media కు స్వాగతం. పోలవరం ప్రాజెక్టు కేంద్ర జలశక్తి పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సమావేశం. పోలవరం ప్రాజెక్ట్ కేంద్ర జలశక్తి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ప్రాజెక్ట్ సమావేశం మందిరంలో సమావేశం అనంతరం పోలవరం ప్రాజెక్టులో స్పిల్వే, ఎగువ కాపర్ డ్యాం వైబ్రో కాంప్లెక్షన్ పనులను రాజ్యసభ సభ్యులు కిరు మహ్తో, ధర్మశీల గుప్తా, లోక్సభ సభ్యులు రి షేర్ సింగ్ గుబాయా, రోడ్మల్ నగర్, జోయంత బసుమతరి, నారాయణ్ దాస్ అహిర్వార్, సంజ్ఞ జాతవ్, సాగర్ ఈశ్వర్ ఖండ్రే, విశాల్ దాదా, ప్రకాష్బాపు పాటిల్, మోహితే పాటిల్, ధైర్యశీల్ రాజ్సింహ్లు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జిల్లా collector K Vetriselvi, S P Venkata Pratap Shivakishore, J P Dhatrireddy, project ఇంజనీర్లు, అధికారులు పరిశీలించారు. కేంద్ర జల శక్తి స్టాండింగ్ కమిటీకి ఇరిగేషన్ అధికారులు వివరించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.